వచ్చింది క్రిస్మస్ వచ్చింది, తెచ్చింది పండుగ తెచ్చింది. ఊరువాడ పల్లె పల్లెల్లోన ఆనందమే ఎంతో సంతోషమే. ఊరువాడ పల్లె పల్లెల్లోన ఆనందమే ఎంతో సంతోషమే. మన చీకటి బ్రతుకులలోన ప్రభు యేసు జన్మించెను. మన చీకటి బ్రతుకులలోన ప్రభు యేసు జన్మించెను. రండోయ్ వేడుక చేద్దాం, కలిసి రండోయ్ పండుగ చేద్దాం. రండోయ్ వేడుక చేద్దాం, కలిసి రండోయ్ పండుగ చేద్దాం. వచ్చింది క్రిస్మస్ వచ్చింది, తెచ్చింది పండుగ తెచ్చింది. వచ్చింది క్రిస్మస్ వచ్చింది,
తెచ్చింది పండుగ తెచ్చింది.
దావీదు పట్టణములో బెత్లెహేము గ్రామములో కన్యమరియ గర్భమునందు బాలునిగా జన్మించెను. దావీదు పట్టణములో బెత్లెహేము గ్రామములో కన్యమరియ గర్భమునందు బాలునిగా జన్మించెను. అంధకారమే తొలగిపోయెను, చీకు చింతలే తీరిపోయెను. అంధకారమే తొలగిపోయెను, చీకు చింతలే తీరిపోయెను. మన చీకటి బ్రతుకులలోన ప్రభు యేసు జన్మించెను. మన చీకటి బ్రతుకులలోన ప్రభు యేసు జన్మించెను. రండోయ్ వేడుక చేద్దాం, కలిసి రండోయ్ పండుగ చేద్దాం. రండోయ్ వేడుక చేద్దాం, కలిసి రండోయ్ పండుగ చేద్దాం. వచ్చింది క్రిస్మస్ వచ్చింది, తెచ్చింది పండుగ తెచ్చింది. వచ్చింది క్రిస్మస్ వచ్చింది, తెచ్చింది పండుగ తెచ్చింది. ఆకాశంలో ఒక దూత పలికింది శుభవార్త, మన కొరకు రక్షకుడేసు
దేవునిగా పుట్టాడని.
ఆకాశంలో ఒక దూత పలికింది శుభవార్త,
మన కొరకు రక్షకుడేసు
దేవునిగా పుట్టాడని. పాప శాపమే తొలగిపోటుకు, గొప్ప రక్షణ మనకిచ్చుటకు, పాప శాపమే తొలగించుటకు, గొప్ప రక్షణ మనకిచ్చుటకు, మన చీకటి బ్రతుకులలోన ప్రభు యేసు జన్మించెను. మన చీకటి బ్రతుకులలోన ప్రభు యేసు జన్మించెను. రండోయ్ వేడుక చేద్దాం, కలిసి రండోయ్ పండుగ చేద్దాం. రండోయ్ వేడుక చేద్దాం, కలిసి రండోయ్ పండుగ చేద్దాం. వచ్చింది క్రిస్మస్ వచ్చింది, తెచ్చింది పండుగ తెచ్చింది. వచ్చింది క్రిస్మస్ వచ్చింది, తెచ్చింది పండుగ తెచ్చింది. ఊరువాడ పల్లె పల్లెల్లోన ఆనందమే ఎంతో సంతోషమే. ఊరువాడ పల్లె పల్లెల్లోన ఆనందమే ఎంతో సంతోషమే. మన చీకటి బ్రతుకులలోన ప్రభు యేసు జన్మించెను. మన చీకటి బ్రతుకులలోన ప్రభు యేసు జన్మించెను. రండోయ్ వేడుక చేద్దాం, కలిసి రండోయ్ పండుగ చేద్దాం. రండోయ్ వేడుక చేద్దాం, కలిసి రండోయ్ పండుగ చేద్దాం.
హల్లెలూయా.
Praise the Lord. మంచిది. Praise the Lord. మంచిదండి. ఇంకొక పాట పాడండి.
హల్లెలూయా. హల్లెలూయా. సుధా మధుర కిరణాల అరుణోదయం, కరుణామయుని శరణం అరుణోదయం. సుధా మధుర కిరణాల అరుణోదయం, కరుణామయుని శరణం అరుణోదయం. తెరమరుగు హృదయాలు వెలుగైనవి, మరణాల చెరసాల మరుగైనవి. తెరమరుగు హృదయాలు వెలుగైనవి, మరణాల చెరసాల మరుగైనవి. సుధా మధుర కిరణాల అరుణోదయం, కరుణామయుని శరణం అరుణోదయం. సుధా మధుర కిరణాల అరుణోదయం, కరుణామయుని శరణం అరుణోదయం. దివిరాజుగా భువికి దిగినాడని, రవిరాజుగా ఇలలో మిగిలాడని, నవలోక గగనాలు పిలిచాడని, పరలోక భవనాలు తెరిచాడని.
దివిరాజుగా భూమికి దిగిరాడని, రవిరాజుగా ఇలను మిగిలాడని, అవలోక గగనాలు పిలిచాడని, పరలోక భవనాలు తెరిచాడని, ఆరని జీవన జ్యోతిగా వెలిగే తారక వచ్చింది, పాడే పాటల పశువుల శాల ఊయల వేసింది. ఆరని జీవన జ్యోతిగా వెలిగే తారక వచ్చింది, పాడే పాటల పశువుల శాలకు ఊయల వేసింది. నేను కావగా నిరుపేదగా జన్మించగాయల పండుగ, నేను కావగా నిరుపేదగా జన్మించగాయల పండుగ. సుధా మధుర కిరణాల అరుణోదయం, కరుణామయుని శరణం అరుణోదయం. సుధా మధుర కిరణాల అరుణోదయం, కరుణామయుని శరణం అరుణోదయం. లోకాలలో పాప శోకాలలో ఏకాకిలా బ్రతుకు అవివేకులు, క్షమ హృదయ సహనాలు సమపాలుగా, ప్రేమానురాగాలు స్థిరాస్తిగా. లోకాలలో పాప శోకాలలో ఏకాకిలా బ్రతుకు అవివేకులు, క్షమ హృదయ సహనాలు సమపాలుగా, ప్రేమానురాగాలు స్థిరాస్తిగా. నమ్మిన వారిని రమ్మని పిలిచే రక్షకుడా యేసు, నిత్య సుధాల జీవజలాల పెన్నిది ఆ ప్రభువే. నమ్మిన వారిని రమ్మని పిలిచే రక్షకుడా యేసు, నిత్య సుధాల జీవజలాల పెన్నిది ఆ ప్రభువే. ఆ జన్మమే ఒక మర్మము, ఆ బంధమే అనుబంధము. ఆ జన్మమే ఒక మర్మము, ఆ బంధమే అనుబంధము.
సుధా మధుర కిరణాల అరుణోదయం,
కరుణామయుని శరణం అరుణోదయం. సుధా మధుర కిరణాల అరుణోదయం, కరుణామయుని శరణం అరుణోదయం. తెరమరుగు హృదయాలు మెరుగైనవి, చరణాల శరణాలు మరుగైనవి. తెరమరుగు హృదయాలు మెరుగైనవి, చరణాల శరసాలు మరుగైనవి. సుధా మధుర కిరణాల అరుణోదయం, కరుణామయుని శరణం.
అరుణోదయం, సుధా మధుర కిరణాల అరుణోదయం, కరుణామయుని చరణం అరుణోదయం.
హల్లెలూయా.
Praise the Lord. మంచిదండి. ఇప్పటి వరకు చక్కని పాటలు పాడినటువంటి PAM సంఘస్థులకు అలాగే కాకరపర్రు సంఘస్థులకు ప్రత్యేకమైన వందనాలు. ఈ సమయంలో కంఠస్థ వాక్యాలు చెప్పటానికి సిద్ధపరచాలని మనవి చేస్తా ఉన్నాను. కంఠస్థ వాక్యాలు చెప్పటానికి పిల్లల్ని సిద్ధపరచాలి. Praise the Lord. మరి ఎవరైనా ఒక ప్రత్యేకమైన పాట పాడాలి అని అనుకుంటే దయచేసి పాడండి. మరి ఈ పాట పాడే లోపుగా కంఠస్థ వాక్యాలుకి సండే స్కూల్ పిల్లల్ని సిద్ధపరచండి. Praise the Lord. Praise the Lord. కంఠస్థ వాక్యాలు చెప్పటానికి సండే స్కూల్ పిల్లలు వేదిక మీదకి వస్తున్నారు. మొదటిగా కంఠస్థ వాక్యాలు చెప్పటానికి సండే స్కూల్ పిల్లలు వేదిక మీదకి వస్తున్నారు. మొదటిగా PAM main church నుంచి వచ్చినటువంటి నవ్య కంఠస్థ వాక్యం చెప్తారు. పైకి ఎక్కగానే మీరు అందరికీ వందనాలు చెప్పండి, మైక్ ఆన్ చేయండి. మీరు చెప్పాలనుకున్నటువంటి వాక్యం చెప్పి మరలా మైక్ కట్టేసి అందులో పెట్టండి.
మీ అందరికీ వందనాలు. బెత్లెహేము ఎఫ్రాతా యూదా వారి కుటుంబములలో నీవు స్వల్పగ్రామమైనను నా కొరకు ఇశ్రాయేలీయుల ఏలబోవాడు నీలోనుండి వచ్చును. మీకా సువార్త 2వ వచనము.
చప్పట్లు కొడదామండి. కంఠస్థ వాక్యం చెప్పటానికి PAM main church నుంచి వచ్చినటువంటి సండే స్కూల్ పిల్లలు.
మీ అందరికీ వందనాలు. ఎలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహించబడెను, ఆయన భుజము మీద రాజ్యభారముండెను. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, బలవంతుడైన దేవుడు, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడెను. యెషయా 9వ అధ్యాయము 6వ వచనం.
చప్పట్లు కొడదాం. అలాగే దివ్యతేజ్ వచ్చి కంఠస్థ వాక్యం చెప్తాడు. దివ్యతేజ్.
అందరికీ వందనాలు. ఏలయనగా మనకు శిశువు పుట్టెను, కుమారుడు అనుగ్రహించబడును, తన భుజాను మీద రాజభారం ఉన్నది. యెషయా 6:8.
ఆకాష్ కూడా వచ్చి కంఠస్థ వాక్యం చెప్తాడు.
మీ అందరికీ వందనాలు. ప్రయాసపడుతున్న భారము మోయు నా సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేసెదను.
చప్పట్లు కొడదామండి. అంజలి వచ్చి కంఠస్థ వాక్యాన్ని మరి చదివి వినిపిస్తుంది మనకి. అమ్మ, కుర్చీలకి కింద కూర్చున్న వారికి మధ్యలో కొంచెం గ్యాప్ వదలండి, ఎందుకంటే మందిరంలోకి పాస్టమ్ గారు ప్రార్థన చేయించుకోవడానికి వెళ్ళటానికి రావటానికి అదే వే. పాస్టమ్ గారు మందిరంలో ఉన్నారు, మీరు ఎవరన్నా ప్రార్థన అవసరంతో కోరితే మందిరంలోకి రావచ్చు. అలాగే అక్కడ భోజన కార్యక్రమాలు ఏర్పాటైనవి. దయచేసి మీ అందరికీ కూడా చక్కని ప్రేమ విందు ఏర్పాటు చేయడం జరిగింది. చక్కగా ఆ యొక్క విందులో మీరు పాలు పంచుకోవాలని, మరి అలాగే ఈ కూడికలో కూడా పాలు పంచుకోవాలని మనం చేస్తున్నాం. Thank you.
మీ అందరికీ వందనాలు. నాదా, ఇప్పుడు నీ మాట చొప్పున సమాధానముతో నీ దాసుని పోనిచ్చుచున్నావు. అన్యజనములకు నిన్ను బయలుపరచుటకు వెలుగుగాను, నీ ప్రజలైన ఇశ్రాయేలుకు మహిమగాను, నీ సకల ప్రజల ఎదుట నీవు సిద్ధపరిచిన నీ రక్షణ నేను కన్నులారా చూచితిని. లూకా 2వ అధ్యాయము 29.
Praise Lord. మంచిదండి, చక్కగా వాక్యాన్ని చదివినటువంటి ప్రైజ్ లార్డ్. మరి ఈ సమయంలో మహిపాల్ వచ్చి కంఠస్థ వాక్యాన్ని చెప్తాడు.
అందరికీ వందనాలు. దేవుని లోకాన్ని ప్రేమించెను. యోహాను 3:16. మీ అందరికీ వందనాలు. దావీదు పట్టణమందు నేడు రక్షకుడై మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు. లూకా సువార్త 2వ అధ్యాయం 11వ వచనం.
Praise Lord. మంచిదండి. అలాగే జాషువా కంఠస్థ వాక్యాన్ని చెప్పాలి. ఆ తర్వాత జోసెఫ్ రెడీగా ఉండాలి. ఆ తర్వాత ఆకాష్ రెడీగా ఉండాలి.
జాన్ బాబు రెడీగా ఉండాలి.
మీ అందరికీ ప్రైజ్ లార్డ్. యూదా దేశపు బెత్లెహేమా, నీవు యూదా ప్రధానులలో ఎంత మాత్రము అల్పమైన ఇశ్రాయేలు నా ప్రజలు పరిపాలించకి అధిపతి నీలో నుండి పుట్టెను.
Praise lord. మంచిదండి. అలాగే జోసెఫ్ రావాలి. సిద్ధంగా ఉండాలి. పద్మరూపిణి కంఠస్థ వాక్యానికి జెస్సీ కూడా రావాలి.
మీ అందరికీ వందనాలు. కన్యక గర్భవతి అయి కుమారుని కని ఇమ్మానుయేలు అని పేరు పెట్టెను. లూకా సువార్త 2:11 వచనం.
జెస్సీ కూడా ముందర జెస్సీ కంఠస్థ వాక్యం చెప్తుంది.